దర్శించుకొని పునీతులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా భూమి కోసం భుక్తి కోసం పోరాడిన ధీర వనిత చాకలి ఐలమ్మ అన్నారు అదనపు కలెక్టర్ చంద్రశేఖర. చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకుని వీరనారి చాకలి ఐలమ్మ గొప్ప పోరాట యోధురాలు, ఆమె ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. అనంతరం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి సంస్కరణ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా బీసీ సంక్షేమ అధికారి జగదీష్, బీసీ సంఘాలు, రజక సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఈరోజు నూట ముప్పైవ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. సంగారెడ్డి ఈ ఉత్సవాన్ని జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంఘ నాయకులకి, జిల్లా అధికారులకి, అనధికారులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనమందరికీ తెలుసు. అంటే భుక్తి కోసము, భూమి కోసము పోరాడినటువంటి వీర వనిత మన చాకలి ఐలమ్మ. తెలంగాణ ప్రాంతంలో రజాకార్ల ఉద్యమం నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, భూమి కోసము ఉద్యమాన్ని దాన్ని ప్రేరితం చేసి అందరి చుట్టుపక్కల అందరికీ భూమి యొక్క సాధనే లక్ష్యంగా ధ్యేయంగా పనిచేసినటువంటి వీరనారి మన చాకలి ఐలమ్మ. సో వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా భావితరాలకి అందించాలని మన ఈ యొక్క ఈ యొక్క ఉత్సవం జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ భావితరాలకి మెసేజ్ పాస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.